హాయ్ అండి, ఈరోజు నేను మీకు carrot halwa అనేది చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కనుక మీరు కూడా చేసుకున్నారని అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. క్యారెట్ అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇబ్బంది అనేది మనకి ఏమీ ఉండదు. ఏదైనా ఇంట్లో చిన్న చిన్న పార్టీలు అవి అవుతున్నప్పుడు కూడా, బర్త్డే పార్టీలు అవి అయినప్పుడు మనం ఇలాగ స్వీట్ అనేది చేసుకుంటే వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా మనం దీనికి నేనైతే క్యారెట్లని ఒక ఐదారు క్యారెట్లు తీసుకున్నానండి. దాన్ని బాగా తురుముకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక స్పూను నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కొద్దిగా బాగా కరిగిన తర్వాత ఇందులోని డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని రోస్ట్గా మనం వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. నేనైతే బాదం కిస్మిస్ వేసుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఇవి బాగా వేగినాయండి. ఇప్పుడు దీన్ని మనం కప్పులోకి అయితే తీసేసుకుందాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి మళ్ళీ ఎలాగుందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకొద్దు. ఇప్పుడు మళ్ళీ మనం ఇందులో కొద్దిగా నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇందులో ఇప్పుడు మనం తురుముకున్న క్యారెట్ ఉంది కదండి, క్యారెట్ తురుముని వేసుకొని బాగా వేయించుకోవాలి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, అసలు మిస్ అవ్వద్దు. ఇలా క్యారెట్ తురుమును అనేది వేయించుకుంటేనే మనకి అందులో ఉన్న పచ్చివాసన అనేది పోతుందండి. ఎందుకంటే పాలు వేయడం వల్ల డైరెక్ట్గా కనుక ఇప్పుడు క్యారెట్ తురుము వేసిన వెంటనే ఇందులో మనం మిల్క్ వేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయండి, ముక్కలు ముక్కలుగా వచ్చేసి మనకంతా పాడైపోతుంది. కాబట్టి మనం నేతిలోని క్యారెట్ తురుముని ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి క్యారెట్ తురుము అనేది చాలా బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. పాలన్నీ కూడా బాగా క్యారెట్ తురుముకి అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం తురుము కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో మనం ఇప్పుడు ఇందులోకి పంచదార అయితే వేసుకోవాలి. పంచదార వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలండి.
చూసారు కదా, పాకం అనేది మనకి పలచబడుతుంది కదండి. ఇలా డైరెక్ట్గా మనం పంచదార వేసుకుంటాం కాబట్టి ఇలా మొత్తం అంతా కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా మనం కలుపుకుంటూనే ఉండాలండి. చూసారు కదా, మనకి దగ్గర పడుతుంది కదండి, పాకం అనేది బాగా పడుతుందన్నమాట. పట్టుకుంటే మనకి జిగురుగా ఉండేటట్టుగా ఉంటుంది కదండి. పదును బెల్లం అనేది ఎలా ఉంటుందో అలాగ జిగురుగా వచ్చేంత వరకు మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇంక మనకి రెడీ అయిపోయినట్టేనండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. పంచదార వేసిన తర్వాత మనం ఒక ఐదు ఆరు నిమిషాల పాటైనా సరే కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటేనే మనకి ఇలాగ దగ్గరికి వస్తుంది అనమాట. జిగురుగా ఉన్నట్టుగా ఉంటుందండి పట్టుకుంటే మనకి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం ఒక కప్పులోకి అయితే సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది మీరైతే తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా దగ్గర పడేంత వరకు కూడా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఈ వీడియో మా అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.